దేవుని ప్రశస్త నామములో మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. ప్రతిరోజు వాక్యం వింటూ ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్న మీ అందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. లేఖన భాగాలు తెరిచి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనము, ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతనమైన సృష్టి. Praise Lord. ఎవరైతే దేవునిలో ఎదుగుతారో, ఎవరైతే ఆయనను నమ్ముకుని విశ్వసించి ఆయనలో నిలుస్తారో వాళ్ళని దేవుడు నూతనమైన ప్రజలుగా, నూతనమైన స్థితిలోకి నడిపిస్తాను అని ఆయన మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, మనము నూతనంగా మార్చబడాలి అని ఇష్టపడుతున్నామా? యేసయ్య ఈ భూమి మీదకు వచ్చి ఎందుకు నలగొట్టబడ్డాడు? నీ బ్రతుకును నూతనంగా మార్చడానికే కదా. కష్టముతో, నష్టముతో, శ్రమలతో, బాధలతో, శోధనలతో, అనేక రకాలైన ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నాను అని చెప్తూ ఉంటున్నావే తప్ప నీవు నూతనంగా మార్చబడాలి, నీ స్థితి నూతనమైన పొజిషన్లోకి వెళ్ళాలి అనే ఆశ నీకుందా? ఆ ఆలోచన నీకుందా? ఆయన పొందిన దెబ్బల చేత ఆయన నలగొట్టబడి మన దోషాల నిమిత్తము ఆయన తన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొన్నాడు. మన దారిద్ర్యతను కొట్టివేసి మనల్ని ధనవంతులుగా మార్చాలని, శాపగ్రస్తమైన మన బ్రతుకుల్ని మార్చి మనల్ని దీవెనకరంగా నడిపించాలని ఆయన మన కొరకు సిలువ త్యాగాన్ని ఎందుకు చేశాడు? మన పాపములన్నిటి నిమిత్తము సిలువ శిక్షను అనుభవించి మన కొరకు ఆయన మరణించాడు కదా. ఎందుకు? నీ బ్రతుకుని మార్చాలని, నీ స్థితిని మార్చాలని, నీవు నూతనమైన పొజిషన్లకు వెళ్ళాలని. ఎంతకాలమని శ్రమలతో, కష్టాలతో, శోధనలతో బాధపడతా ఉంటావు? ఆయన యొద్దకు వస్తే నూతనమైన స్థితిని దేవుడు నీ కుటుంబాలు అనుగ్రహించబడునుగాక. నీవు నూతనంగా మార్చబడాలి, నీ బ్రతుకు మారాలి, నీ స్థితి మారాలి. నీవు చేస్తున్న పాపపు బ్రతుకు, నువ్వు వెళ్తున్న అన్యాయమైన జీవితం, నువ్వు అనుసరిస్తున్న ప్రతి పాపపు ఆలోచనలన్నీ కూడా నజరేయుడైన యేసు నామములో విడుదల కలగాలి. ఎంతకాలమని ఆ భయంకరమైన వ్యామోహాలతో, డ్రగ్స్తో, గంజాయితో, వ్యభిచారమైన మనసుతో, పాపపు ఆలోచనలతో, చండాలమైన స్థితితో ఎంతకాలమని ఉంటావు? తాగి నీ జీవితాన్ని ఎంతలా పాడు చేసుకుంటున్నావో తెలుసా? కనీస జ్ఞాపకం ఉంటుందా? ఆ కోర్టు సమస్యలతో బాధపడుతున్నానని చెప్పుకుంటున్నావు, దేవుడు విడుదల ఇస్తాడు కదా. ఆ పాపపు బ్రతుకులో నుంచి నువ్వు బయటపడవలసిన అవసరం లేదా? అక్రమ సంబంధాలకి, ధన వ్యామోహానికి, సినిమాల వైపు, సీరియళ్ళ వైపు దేవుని యొద్ద విచారణ చేయడం మానేసి ఈ పాపిష్టి వ్యసనాల వైపు, డబ్బు వైపు, ఈ లోక సంబంధమైన చాటింగ్ల వైపు, బూతుల వైపు, పోర్నోగ్రఫీ వైపు, అశ్లీల దృశ్యాల వైపు, సినిమాలకు సంబంధించిన విషయాలు, పార్టీలకు సంబంధించిన విషయాలు. నువ్వు పార్టీకి సంబంధించిన వ్యక్తివా లేకపోతే దేవునికి సంబంధించిన వ్యక్తివా? సినిమా హీరోలు, హీరోయిన్లు ఏం చేసుకుంటే నీకెందుకు? దేవుని మీద ఆధారపడు, దేవుని ఆశ్రయంగా చేసుకో, ప్రార్థించు, వాక్యమును సువార్త చేయి, శిలువ భారాన్ని కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉంటూ దేవుని యొద్ద విచారణ చేసి దేవుని వేడుకో. అంతేగాని నువ్వు చేస్తున్న తప్పేంటి అంటే, నూతనమైన స్థితిలోకి మార్చబడట్లా. ఇంకా పాపిష్టి జీవితంతో వ్యర్థమైన స్థితితోనే ఉండిపోతున్నావే తప్ప ఉపయోగం ఏమాత్రం కూడా ఉండట్లేదు కదా. నీ బ్రతుకును మార్చుట కొరకు దిగి వచ్చిన యేసు వైపు చూడడం నేర్చుకోండి. మీరు నూతనమైన బిడ్డలుగా మార్చబడాలి. మీరు అనుభవిస్తున్న బాధ, మీరు పడుతున్న వేదన, మీరు పడుతున్న దుఃఖము, మీ జీవితం అంతా కూడా మార్చబడాలి. మార్చబడదా? నువ్వు అనుకుంటున్నావేమో నీ రోగాలు పోవని, నీ ఆర్థికపరమైన ఇబ్బందులు పోవని, జాబ్ కొరకు, వివాహాల కొరకు, గర్భఫలాల కొరకు నా కుటుంబంలో విడుదల కలగదని ఎదురు చూస్తున్నావేమో. ఎవరైతే క్రీస్తునందు ఉంటారో, ఎవరైతే ఆయన వైపు నడుస్తారో ఆయనే విడుదలిస్తాను అని చెప్తా ఉంటంటే మరి ఆయన మీద ఆధారపడడం మానేసి ఇంకా వేటి మీద ఆధారపడుతున్నావు? దేవుడు దీవించడా? దేవుడు ఆశీర్వదించడా? ఆయన్ని నమ్ముకున్న బిడ్డలను ఆయన ఎప్పటికీ విడిచిపెట్టడు. నోవాహు కుటుంబం ఎంతగానో దీవించబడింది, ఆశీర్వదించబడింది. అబ్రహామును దేవుడు అరణ్యంలో వదిలిపెట్టలేదు కదా. యాకోబుని దేవుడు విడిచిపెట్టాడా? యోసేపు జీవితంలో అద్భుత కార్యాలు మనం చూడలేదా? ఒబేదేదోమునంట దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. దావీదును దేవుడు ఉన్నతమైన స్థితిలోకి నిలబెట్టాడు. సారేపతి విధవరాలను, ఏమీ లేని దీనస్థితిలో ఉంటున్న ఆమెను దేవుడు దీవించాడు. యోబు తన కుటుంబమంతా దీవించబడింది. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని, ఆయన ఆశ్రయించిన బిడ్డల్ని, ఆయన వెతికిన వారిని, ఆయన్ని మొర్రపెట్టిన వారిని, ఆయన దగ్గర ప్రాధేయపడుతూ వేడుకుంటూ అడుగుతున్న ప్రతి ఒక్కరి పట్ల కూడా తన కృపనిస్తాడు, తన కాపుదల దయచేస్తాడు, మేలుల చేత నింపుతాడు, సమాధానంతో నింపుతాడు. ఆయనే నా ఆధారము అన్న వాళ్ళని ఆయన ఎన్నటికీ కూడా విడిచిపెట్టడు. గత కాలపు భక్తులని ఆయన వదిలిపెట్టాడా? ఇప్పుడు నిన్ను విడిచిపెట్టడానికి నీ బ్రతుకు మార్చబడిద్ది, నీ స్థితి మార్చబడిద్ది, నీ కుటుంబ సమస్య పోతుంది, నీ ఆర్థికపరమైన సమస్య పోతుంది, నీ వ్యాధులు, నీ గర్భఫలములు, నీ కోర్టు కేసు విషయంలో నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి దాన్ని కూడా ఆయనే నిన్ను విడిపిస్తాడు. శ్రమ వచ్చిందా? ఏం కంగారు పడబాక, దేవుడు నన్ను మరలా నూతనంగా మారుస్తాడు. ఓర్పు కలిగి బ్రతుకు, సహనము కలిగి జీవించు. శ్రమ దినమున కృంగిపోతే మనం చేతకాని వాళ్ళమైపోతామండి. బాధ వచ్చిందా, కష్టం వచ్చిందా, కంగారు పడిపోయి వాళ్ళతో వీళ్ళతో చెప్పుకుని ఏడ్చి గగ్గోలు పెట్టేసే బాక. దేవుడు నాకు విడుదల ఇవ్వబోతున్నాడు, దేవుడు నా బ్రతుకులో సమాధానం ఇవ్వబోతున్నాడు. లోకంలో నాకు భయంకరమైన శ్రమ కలుగుతుంది, అయినా సరే నేను ధైర్యం తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే లోకమును జయించిన దేవుడే చెప్తున్నాడు కదా, నీవు నా ఎడల నిలబడితే నూతనమైన బిడ్డలుగా మార్చబడతావని. అపాయాలు వచ్చినా, శోధనలు వచ్చినా, కలవరాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనకరమైన పరిస్థితులు మన మీదకు వచ్చి ఎన్ని రకాలైన దాడులు చేసినా సరే మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేద్దాము. ఆయనే అద్భుత కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నింపుతాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్తున్న దేవుడే మనతో మాట్లాడుతున్నాడు కదా. ఇప్పుడు దాకా నీవు చేస్తున్న ప్రతి పాపమును దోషమును వదిలిపెట్టు, దేవుని దగ్గరికి రా. దేవుడు నిన్ను నూతనమైన స్థితిని కలుగు చేస్తాడు.
ఈ భయంకరమైన పాపముతో, దోషముతో, చెడు క్రియలతో బందీ అయిపోయిన నీ బ్రతుకుని దేవుని కొరకు తీసుకువచ్చి దేవుని దగ్గరికి వచ్చి, దేవా నన్ను క్షమించు తండ్రి, ఇక మీదట నేను చేసిన తప్పులను మరలా చేయను, ఇప్పుడు దాకా నిన్ను స్తుతించలేదు, ఆరాధించలేదయ్యా, నిన్ను వేడుకోలేదు, నీ మీద ఆధారపడలేదు తండ్రి. ఈ పరిస్థితుల్లో, ఈ సిచ్యువేషన్లో, నేను ఎదుర్కొంటున్న ఈ ప్రాబ్లమ్స్లో బయటపడలేక ఎంతగానో బాధపడుతున్నానయ్యా అని ఆయన యొద్దకు వచ్చి మీరందరూ వేడుకొనగలిగితే, ప్రభు దగ్గర ప్రాధేయపడి అడగగలిగితే దేవుడే మీ అందరికీ కూడా సమాధానాన్ని దయచేస్తాడండి, విడుదలను కలుగు చేస్తాడు. ఎవరైతే క్రీస్తులో ఉంటున్నారో, ఎవరైతే భయపడకుండా నిలబడుతున్నారో, ఎవరైతే దేవుని కొరకు ప్రార్థిస్తున్నారో, ఆరాధిస్తున్నారో, వాగ్దానాలు వింటున్నారో, దేవుని వాక్కు కొరకు స్థిరపరచబడతా ఉంటున్నారో, ఆయన మనల్ని కాపాడువాడు, మనల్ని నడిపించగలిగిన వాడు, ఆదరణ కలుగు చేయగలిగిన వాడు. ఆయన మీద ఆధారపడు. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అధికారులను, ఈ లోక సంబంధమైన మనుషుల మీద ఆధారపడడం కంటే ఆయనకు ప్రార్థన చేస్తే నీ మనవి వింటాడు, నీకు మంచి ప్రతిఫలం కలుగుతుంది. నీవు దేవుని ఎదుట సాక్షిగా నిలబడాలి. నీ ఆలోచనలన్నీ కూడా మార్చి దేవుని మీద ఆధారపడ్డావు, దేవుని స్థిరపరచబడుతున్నావు, ఆయన్నే అడుగుతున్నావు. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు కదా. మనం ఆయన్ని అడిగితే వదిలిపెడతాడా? దేవుణ్ణి అడగట్లేదు నువ్వు. విషయం ఏంటంటే దేవునికి ప్రార్థన చేయు, నీ పాపములు క్షమించమని అడగో, ఈ కష్టాలతోనే కొట్టుమెట్లాడుతూ ఉంటున్నావు. ముందు ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు మీకు కావలసిన అన్నింటిని కూడా నేను మీకు సమకూరుస్తాను అని ఆయన మాట్లాడుతూ ఉంటుంటే ఆయన మీద ఆధారపడకుండా లోక సంబంధమైన విషయాల మీద ఆధారపడి ఒకవేళ నిలుస్తున్నావేమో, మరొకసారి నీతో చెప్పగలను, నేను నూతనంగా మార్చాలనే ఆయన చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. తలుపు యొద్ద నిలుచుండి నేను తలుపు తట్టుచున్నాను, ఎవరైనాను నా స్వరం విని తలుపు తీసిన ఎడల అతనితో కూడా నేను, నాతో కూడా అతను కలిసి భోజనం చేస్తామని మాట్లాడుతున్నాడు కదా. అలాంటి జీవము కలిగిన దేవుని దగ్గర మీరందరూ చేరి ప్రార్థించండి, వేడుకొనండి, మొరపెట్టండి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సమృద్ధిగా నడిపించి స్థిరపరచబడునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప తండ్రి, నీ కృప కలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మరొక రోజు వాగ్దానము ద్వారా మమ్మలను, మా కుటుంబాలను మీరెంతగానో బలపరిచినందుకు స్తోత్రాలు తండ్రి. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతనమైన సృష్టి అని మాట్లాడుతున్నారయ్యా. అవునయ్యా, నీలో మేము నిలిచి ఉంటున్నాము తండ్రి, నీ మీదే ఆధారపడుతున్నాము తండ్రి. మా శ్రమను ఆశీర్వాదకరంగా, మా వేదనను సంతోషంగా మార్చేది నీవేనయ్యా. అనేక రకాలైన అవమానాలు ఎదుర్కొంటున్నాం, వాటిని దీవెనగా మార్చమని వేడుకుంటున్నాం ప్రభువా. నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రార్థనను కూడా అంగీకరించమని, ఆశీర్వదించమని, కృప కలుగు చేయమని, సమాధానముతో నింపమని వేడుకుంటున్నాం ప్రభువా. అల్పులుగా, అయోగ్యులుగా, ఎందుకు పనికిరానటువంటి మమ్ములను నీ ఆత్మశక్తి ద్వారా, నీ ఆత్మ బలము ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు, మాట్లాడబోతున్నందుకు, ప్రతిరోజు నీ వాగ్దానము ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఈ రోజంతా నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనుల్లో కూడా మీరే తోడై ఉండి కృప చూపి ఆదరించి ఆశీర్వాదకరంగా నడిపించి మేలుల చేత నీ బిడ్డలను నింపి సమృద్ధికరంగా స్థిరపరిచి కృపచూపి కాపుదల దయచేసి దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలందరికీ తోడయ్యుండి నూరంతల ఆశీర్వాదములతో నీ బిడ్డలను నింపి క్షేమాభివృద్ధిని వారు చేస్తున్న ప్రతి పనుల్లో కూడా నీ ఆత్మ కార్యములతో నింపి నడిపించి క్షేమాభివృద్ధిని దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. ప్రభు పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతను తెలియచేయండి. వాటన్నిటి విషయమే ప్రార్థన చేద్దాము. అలాగే మందిరాల విషయమై కూడా, కట్టబడుతున్న మందిరాల గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు లైవ్ ఆరాధన వస్తుంది. ఉదయకాల్ప ప్రార్థన, అందరి కుటుంబాల గురించి ప్రార్థించడం జరుగుతుంది. అలాగే మీరు కింద పెడుతున్న కామెంట్స్ అన్నిటిని చదవడం జరుగుతుంది. ప్రేయర్ రిక్వెస్ట్ అన్ని నోట్ చేసుకోవడం జరుగుతుంది. దేవుడు మీకును మీ కుటుంబాలకు సర్వదా ఆత్మశక్తితో నడిపించి స్థిరపరచబడునుగాక. Amen. God bless you all. Praise Lord.